హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి హెల్తీగా అండ్ టేస్టీగా పాలకూర పరోటా. పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఒకటికి నాలుగు ఎక్కువ తినేస్తారు. కాస్త మా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వాము. మనం చేసుకునే పరోటాల్లో వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా వామును వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు, స్పూన్ దాకా కారం, పావు టీ స్పూన్ దాకా ధనియా జీలకర్ర పొడి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. మీకు చిన్నపిల్లలు ఉంటే కాస్త దంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒకటిన్నర కప్పు దాకా పాలకూరను వేసుకోండి. ఈ పాలకూరను కూడా వేశాక ఒక్కసారి ఈ పిండిలో కలిపేసుకోండి. ఇలా అంతా ఒక్కసారి కలిపేశాక ఇప్పుడు మనం ఒకేసారి నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా మనం చపాతీ పిండికైతే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. మనం నీళ్ళన్నీ ఒకేసారి వేసేస్తే కాస్త పలచగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మనం పాలకూర కదా తీసుకున్నది, అందుకే నీళ్లు మాత్రం కొద్ది కొద్దిగా వేసుకొని చపాతీ పిండి అంతా సాఫ్ట్గా కలుపుకోండి. మీరు ఒక్కసారి నేను చేసే విధంగా ఈ చ పరోటాని మీ ఇంట్లో మీ పిల్లలకి చేసి పెట్టండి అండి. ఒకటికి రెండు తినేస్తారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మనం ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాము, పాలకూరని తీసుకున్నాము. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలకి. వీడియో క్లిప్లో ఈ విధంగా కలుపుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా కలిపి పెట్టుకోండి. స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసాక కూడా ఒక్కసారి అంతా కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దని తీసుకొని మీకు పరోటా ఏ సైజు కావాలో ఆ సైజు పిండి ముద్దను తీసుకోండి. ఈ విధంగా రౌండ్గా చేసుకోండి, రోల్లాగా.
మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని తీసుకొని ఈ బాల్ని ఆ పొడి పిండిలో డిప్ చేసుకొని మనం చపాతీ చేసుకునే పీటను తీసుకొని దాని మీద ఇప్పుడు మనం కొద్దిగా పొడి పిండి వేసుకొని పరోటాని ప్రిపేర్ చేసుకుందాం, ఒక మంచి షేప్ వచ్చేలాగా. మిగతా ఈ పరోటా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మిగతా పరోటాలని కూడా ఇదే విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పరోటాల్ని రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కాస్త హీట్ అయ్యాక మీడియం మంట మీద పెట్టుకొని ఈ పాలకూర పరోటాని వేసేసి రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. ఇప్పుడు రెండు వైపులా కాస్త ఎర్రగా కాలాక ఆయిల్ని కానీ నూనెని కానీ వేసుకొని ఎర్రగా కాలనివ్వండి. ఈ పాలకూర పరోటాని నెయ్యిని వేసి రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పరోటాని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా పరోటాల్ని కూడా ఇదే విధంగా ఎర్రగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి కాల్చుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కామెంట్ అయితే పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.